ప్రపంచ వార్తల సమాహారం వరల్డ్ ర్యాపిడ్ న్యూస్ ఇప్పుడు చూద్దాం. అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ కన్నుమూశారు. వృద్ధాప్య, అనారోగ్య సమస్యలతో బాధపడుతోన్న జిమ్మీ కార్టర్ 2024 డిసెంబర్ 29న జార్జియాలోని తన స్వగృహంలో తుదిశ్వాస విడిచారు. గత కొంతకాలంగా కాలేయం, మెదడుకు వ్యాపించే మెలనోమాతో సహా అనేక రకాల ఆరోగ్య సమస్యలకు గురైన 100 ఏళ్ల కార్టర్ సోమవారం మరణించారు. తైవాన్ను చైనాలో కలుపుకోవడాన్ని ఎవరూ ఆపలేరని చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్ అన్నారు. చైనా, తైవాన్ రెండు వేర్వేరు దేశాలు కావని స్పష్టం చేశారు. న్యూ ఇయర్ సందర్భంగా దేశ ప్రజలను ఉద్దేశిస్తూ జిన్పింగ్ మాట్లాడారు. చైనాలో తైవాన్ అంతర్భాగమని, మాతృభూమి పునరేకీకరణను ఎవరూ ఆపలేరని జిన్పింగ్ అన్నారు. అమెరికాలోని న్యూ ఓర్లిన్స్ సిటీలో బుధవారం న్యూ ఇయర్ వేడుకలు జరుపుకుంటున్న జనంపైకి ఓ దుండగుడు ట్రక్కుతో దూసుకెళ్లాడు. ఆపై కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో 15 మంది చనిపోగా 30 మంది గాయపడ్డారు. ఇద్దరు పోలీస్ ఆఫీసర్లకు గాయాలయ్యాయని, వాళ్ళిద్దరూ క్షేమంగా ఉన్నారని పోలీసులు చెప్పారు. న్యూ ఓర్లిన్స్లో జరిగిన ఉగ్రదాడిపై భారత ప్రధాని మోదీ స్పందించారు. ఈ టెర్రర్ అటాక్ను పిరికిపంద చర్యగా మోదీ అభివర్ణించారు. ఇస్కాన్ సంస్థ మాజీ ఆధ్యాత్మిక గురువు చిన్మయ్ కృష్ణదాస్ బెయిల్ పిటిషన్ను బంగ్లాదేశ్ కోర్టు తిరస్కరించింది. గురువారం బెయిల్ పిటిషన్పై వాదనల నేపథ్యంలో చిట్టగాంగ్లోని కోర్టు ముందు హాజరయ్యారు Chinmay Krishnadas. Metropolitan public prosecutor Mafizur Haque Bhuiyan తెలిపిన వివరాల ప్రకారం దాదాపు 30 నిమిషాలు వాదనలు విన్న జడ్జ్ మహమ్మద్ సైఫుల్ ఇస్లాం బెయిల్ పిటిషన్ను తిరస్కరించినట్టు తెలిపారు. కోర్టు ఆదేశాల మేరకు దక్షిణ కొరియా అవినీతి నిరోధక విభాగం దేశాధ్యక్షుడు యూన్ సుక్ యోల్ను అరెస్టు చేసేందుకు శుక్రవారం విఫల ప్రయత్నం చేసింది. వారెంట్ చేబూనిన అవినీతి నిరోధక అధికారులు అధ్యక్ష భవనానికి చేరుకున్నా అక్కడ అధ్యక్షుని భద్రతా సిబ్బంది లోనికి ప్రవేశించకుండా వారిని అడ్డుకున్నారు. అధ్యక్షుని భద్రతా సిబ్బందికి దర్యాప్తు అధికారులకు మధ్య కొన్ని గంటల పాటు ప్రతిష్టంభన కొనసాగింది. చేసేది లేక చివరికి దర్యాప్తు అధికారులు వెనుదిరగాల్సి వచ్చింది. చైనాలో విజృంభిస్తున్న HMPV వైరస్పై డ్రాగన్ దేశం తొలిసారిగా స్పందించింది. వైరస్ వ్యాప్తి తక్కువేనని తెలిపింది. ఈ వైరస్ కారణంగా ఆసుపత్రుల్లో రద్దీ పెరిగిందని వస్తోన్న నివేదికలను చైనా తోసిపుచ్చింది. విదేశీయులు తమ దేశంలో పర్యటించడం సురక్షితమేనని చైనా విదేశాంగ శాఖ వెల్లడించింది. ఉత్తరార్ధగోళంలో శీతాకాలంలో ఇన్ఫెక్షన్ల తీవ్రత ఎక్కువగా ఉంటుందని, అయితే గత ఏడాదితో పోలిస్తే ఈసారి చాలా తక్కువగా ఉందన్నారు. చైనా పౌరులతో పాటు తమ దేశంలో ఉంటున్న విదేశీ పౌరుల ఆరోగ్యంపైన తమ ప్రభుత్వం శ్రద్ధ చూపుతుందని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మావోనింగ్ పేర్కొన్నారు.